My Dream News welcomes political analyst K S Prasad. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, రాష్ట్రంలో మహిళలపై జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు గత కొంతకాలంగా లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదు అనేటువంటిది కొంతకాలం నుంచి చూస్తున్నటువంటి వార్తలు. కానీ రీసెంట్గా చూసుకుంటే ఎమ్మెల్యేలు కూడా దీనికి అనర్హం కాదు అన్నట్టు రైల్వే కోడూరు ఎమ్మెల్యే, Janasena ఎమ్మెల్యే శ్రీధర్ మీద వస్తున్నటువంటి వార్తలకు సంబంధించి ఏం చెప్తారు సార్?
ఈ ప్రభుత్వం పద్దెనిమిది పంతొమ్మిది నెలల్లో స్టార్ట్ అయ్యి ఫస్ట్ వాళ్ళ ఆదిమూలం వరతో మొదలైన చిత్తూరు ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం చేశారు లేదో కూడా డౌట్ నాకు.
Yes sir.
అక్కడ మొదలైన దరిద్రం, ఆ అమ్మాయి నాలుగు రోజులు టీవీలోకి వచ్చి గోల గోల, తర్వాత యాజ్ యూజువల్గా సముదాన సంధానపరిచి తర్వాత మీరు ఈ Janasena పార్టీ ఇరవై ఒక్క మందికి ఇరవై మంది గెలిచాం, స్ట్రైక్ రేట్ హండ్రెడ్ పర్సెంట్, ఈ చెత్త శతారం అంతా భరిస్తున్నాం కదా. మీరు గమనించుకోండి, ఉత్తరాంధ్రలో ఒక ఎమ్మెల్యే ఆ పిఏ చేసిన ఏదో పని, ఆ అమ్మాయిని టార్చర్ పెడుతున్నారు.
అవును,
తర్వాత నిన్న కాక మొన్న ఈ ఇక్కడ పెద్ద పండుగ సందర్భంగా ఆడపిల్లల పట్ల ఎవరైనా రికార్డింగ్ డ్యాన్స్ చేయడానికి రావండి, మనోడు మాట్లాడేది మాటల P A, minister P A, M L A P A ఇష్టం వచ్చినట్టు మాట్లాడేది, ఏది బట్టలు తీసేయండి, ఎగలు తీసేయండి అని.
అసభ్యం. Yes sir. M L A M L A P A.
సో ఈ జాగ్రత్త మీరు గమనిస్తే ఈ కంటిన్యూషన్ ఇవాళ రైల్వే కోడూరు MLA Arava Sridhar,
మధ్యలో తిరుపతి ఒక ఆయన ఉన్నారు, Janasena కిరణ్ రాయల్.
అవునండి, కిరణ్ రాయల్ ఆడ పార్టీ ఇన్ఛార్జ్ అక్కడ. మనోడు అక్కడ విశ్వరూపం చూపించాడు, పాసిఫికేషన్ మళ్ళీ బెదిరింపులతో జరిగిపోవటం సుఖం లేకుండా ఆయన పార్టీ నుంచి ఎక్స్పెల్ చేసే ఉన్నారు. మళ్ళీ ఎవరు మళ్ళీ వెనక్కి తెచ్చారో తెలియదు. ఆయన అయితే రెగ్యులర్గా పార్టీ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసేస్తున్నాడు. ఈ సిరీస్ ఆఫ్ అన్ని గమనిస్తే మీరు
సార్.
ఈ ప్రభుత్వం ఆడపిల్లల పట్ల, ఇది Pawan Kalyan మన మూలికలుడును సదర పూజలు చేసినాడు, కత్తి కట్టారు ఇచ్చాడు కదా, ఏదో గౌరవప్రదమైన బిరుదు ఒకటి ఇచ్చింది, ఆ కత్తి పెట్టుకున్న ఆడవాళ్ళకి ఏమైనా చేస్తే చంపేస్తాను పూర్తి చేస్తాను అంటున్నాడు కదా. మరి ఇదే పని ఉత్తరాంధ్ర ఎమ్మెల్యే, నెక్స్ట్ ఇక్కడ ఉభయ గోదావరి జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యే, ఇవాళ రాయలసీమకు సంబంధించిన రైల్వే కోడూరు, చిత్తూరుకు సంబంధించిన కిరణ్ రాయల మీద మీ పార్టీ చిత్తశుద్ధి లేదండి. ఓ గురువు సామెత జ్ఞాపకం వచ్చిందా? వాళ్ళు ఏదైనా మీరు చర్యలు ప్రతి చర్యలు తీసుకుంటే మీరు పైన ఎర్రగా మాట్లాడతారు, కింద మీ నలుపు సంగతి ఎక్కడ అడుగుతారని భయమా? మీదే దరిద్రం కదా.
ఓకే
ఏదో సనాతన ధర్మం అని కన్వర్టెడ్ హిందువులు నాటకాలు ఆడితే జడ్డి కాబట్టి వాళ్ళు భరిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు.
సార్.
గమనించుకోండి క్లియర్గా. నేను ఒకటే విషయం చెప్తా, ఇప్పుడు మీరు ముప్పై వేల మంది ఆడపిల్లలు గాయమైపోయారు. ఆడపిల్లలు నిన్న కొన్ని ఎలక్షన్ అప్పుడు ఏదో ముప్పై వేలు ఏదో పకోడీ కబుర్లు చెప్పారు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా లా అండ్ ఆర్డర్ మినిస్టర్ విషయంలో ఆడపిల్లల విషయంలో తోలు తీసేస్తాను, సొడ్డీలు తీసేస్తాను, వీళ్ళు మూలికలు ఇచ్చిన కత్తి పెట్టుకుని తిప్పేస్తాను. మరి ఓ పక్క అనంతపూర్లో అభం శుభం తెలియని ఒక మానసిక స్థితి కరెక్ట్గా లేని పదమూడు మంది మంది కలిపి అమ్మాయిని తెలుగుదేశం అఘాయిత్యం చేశారు.
Yes sir.
ఇప్పుడు దిక్కులే.
ముచ్చుమర్రి ఆడపిల్ల ఎప్పుడు దొరకలే, చేసిన ఎదవలందరూ ఎవరో తెలుసు, కేసులు ఏం కట్టారు ఏదంటే కథలు.
Yes sir.
Mahanadu సభ అయిపోయిన వెంటనే అక్కడ కడపలో ఒక చిన్న పిల్లలు రైట్స్. ఇన్ని సిరీస్ ఆఫ్ అఫెన్సెస్ ఉంటుంటే మీ వల్లే ఇంత పనికి మాలిన పనులు చేస్తుంటే ఏం చేస్తున్నారు? ఓహో, మీరు సనాతన ధర్మం కదా, మరి ముఖ్యమంత్రి గారు రేట్ చెప్పారండి సనాతన ధర్మం అంటే ఏకపత్ని వ్రతుడు అని చెప్పారు కదా,
సనాతన ధర్మం అంటే అందరూ రివర్స్ లో ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళ మీద కేసులు పెట్టడం సనాతన ధర్మం.
అది లేటెస్ట్ టెక్నాలజీ అలా అడాప్ట్ చేసుకుని. ఫస్ట్ ఆవు గట్టుని మేస్తే దూడెళ్ళి చేలో మేదు కదా, దరిద్రగొట్టు పనులన్నీ మీ పనుల్లో మీరే చేసుకుంటూ వచ్చి మీ పార్టీలో ఉన్న వాళ్ళకందరికీ అదే క్రెడిబిలిటీ క్రెడెన్షియల్స్ అంటే ఒక పక్క ఒక ఎమ్మెల్యే ఇరవై ఒక్క మంది ట్రాక్ రికార్డ్ మాట్లాడడం, ఐదు కోట్లు నెలకి ఇస్తాంటారు నాకు లంచాలు, వాటితోటి ఇది శ్రేయస్ కార్యక్రమం చేసేస్తాను అంటండి. మరి దాని పార్టీ పరంగా సరే లేవు, యాక్షన్ లేవు. first Discipline కమిటీకి రిఫర్ చేశారు.
Yes sir.
ఓ ఈ విషయం ముందే తెలిసి మూడు రోజుల ముందు ప్రెస్ నోట్ ఇచ్చారు తెలుసా నీకు? అలాంటి ఏమైనా ఉంటే ఇంట్లో చేసుకోండి బయట ఎవరికి దొరకండి అని. మనం చెప్పేటట్టు పెద్ద పండక్కి ఇది మన సాంప్రదాయాన్ని పత్తాలు అవి ఆడుకోండి. ఒక పక్క హైకోర్టు డైరెక్షన్ ఇచ్చిన ముఖ్యమంత్రి ముఖ్య ఉప ముఖ్యమంత్రి ఏం చెప్పారు విన్నారు కదా, ఆడని పర్లేదు డబ్బులు ఇవన్నీ అనవసరం తగలబెట్టుకోవద్దు డబ్బులు.
Yes sir.
ప్రభుత్వ పరమైన చర్యలేవి అవి లేవు.
Yes sir.
అదే లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూర్ కింద ఉంటారు. ఇప్పుడు ఒక మహిళకు జరిగిన ఒక దౌర్భాగ్యం, అమ్మాయి చదువుకున్న అమ్మాయి, ప్రభుత్వ ఉద్యోగి, కంటిన్యూస్గా తనని అబార్షన్లు చేయించిన ఉదంతాలు అన్నీ అమ్మాయి నెరేటివ్గా క్లియర్గా చెప్తుంటే ఏదైనా గోరంట్ల మాత్రం చుట్టం లేదు ఎమ్మెల్యే లేకపోతే మీరు ఏమైనా అలా కాదు, ఒక ఐదేళ్ల పాటు అలో లక్ష్మణ్ అని చచ్చారు కదా గోరంట్ల మాధవ్ మీద, ఏ ఆడపిల్లని వచ్చి కంప్లైంట్ ఇచ్చిందా గోరంట్ల మాధవ్ విషయంలో?
Yes sir. అసలు మాకేం సంబంధం లేదు, అదంతా ఏ వీడియో అని చెప్తున్నారు. Yes sir.
వీళ్ళు ఫ్యాబ్రికేట్ చేసిందే కదా. ఇక్కడ కృష్ణగిరి అమ్మాయి బయటకు వచ్చి మారుతుంది కదా. మన ఉత్తరాంధ్రలో ఎమ్మెల్యే పిఏ విషయంలో కూడా అమ్మాయి మాట్లాడుతుంది కదా డెలిబరేట్గా.
Yes sir.
మీ ఎమ్మెల్యే ప్రజాభవన్లో ప్రజలందరూ చూస్తుండగా ఆడపిల్లకి జాకెట్లు తీయమని చెప్పింది మీ వాడు పిఏ కదా. ఐదు కోట్లు ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తే ఐదు కోట్లు నేను సంపాదిస్తున్న నెలకి లంచాల రూపంలో వద్దన్న ఇస్తారు మాకని చెప్పిన ఎమ్మెల్యే మీ కూడా నా కూడా.
Yes sir.
దీని మీద ముఖ్యమంత్రి చర్యలు, ఓహో ఆయన ఒకసారి డెబ్బై ఎనభై మంది పనితీరు పోలేదని ఆల్రెడీ కాంట్రాక్ట్ సర్టిఫికేట్ ఇచ్చేసినట్టే ఈయన కూడా ఇంట్లో చేసుకున్న అమ్మాయిలు అక్కడ ఏం చేయొద్దని నేను సర్క్యులర్ బ్యాలెన్స్ చేస్తే సరిపోద్దా? ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం అండి? ఇప్పటిదాకా జగన్మోహన్ రెడ్డి మీద రాజ్యాంగం రెడ్డి రాజ్యాంగం అని ఏడుచుకుంటూ మీరు రాజ్యాంగాన్ని మీద ప్రమాణం స్వీకారం చేసి ఏం చేస్తున్నారు మీరు? రాజ్యాంగం అంటే గౌరవం లేదా? పోనీ వీళ్ళందరితో ఒక ఎత్తు ఈయన సొంత నియోజకవర్గంలో దళితుల బహిష్కరణ, ఎవరైనా తీవ్ర దెబ్బ కరెక్ట్గా ఉందా ఒక ఎమ్మెల్యే ఏదైనా పనితీరు? వీళ్ళ ప్రజాస్వామ్య పరిరక్షకులు, ప్రజాస్వామ్య పరిరక్షకులు, ప్రజాస్వామ్య భక్షకులు.
పైగా ఆయన ఏదో మొన్న మీటింగ్ లో వెళ్ళి మాట్లాడుతున్నారు సార్ పిఠాపురంలో, నేను మీరందరూ నాకు ధైర్యంగా ఉన్నారా, మేము చూస్తున్నాం సార్, మేము చూసుకుంటాం సార్, మీరు వెళ్ళి హ్యాపీగా రాష్ట్రాన్ని కాపాడండి, రాష్ట్రం భవిష్యత్తు కోసం కాపాడండి అని.
ఆ మాట చెప్పినట్టు మన సింబల్ మొదలైంది సార్, కొత్త సింబల్.
ఓజీ సినిమాకి ఏదో వంద కోట్లు వచ్చినట్టు కూడా లేకపోతే అక్కడ కొత్త సినిమాలు మొదలెట్టేసాడు. ఇప్పుడు అలా పోయి చెప్పాడు ఇంక సినిమాలు చేయను, ఉన్నవి కంప్లీట్ చేసి దరదలు నడించేస్తాను. అది ఎలా పరిపాటు వేయట్లేదు. మోడీ గారి చేతుల్లో తోలుబొమ్మలాట ఆడుతున్న ముఖ్యమంత్రి అయితే ముఖ్యమంత్రి చేతుల్లో తోలుబొమ్మలాట ఆడుతున్న Pawan Kalyan. ఈ దౌర్భాగ్యానికి పని ఎలాగ లేనప్పుడు ఇటు చేస్తారు, సినిమాలు చేసుకుని బిల్డప్ ఇచ్చుకుని తిరగడమే.
ఓకే
అందుకని ఇంకెట్లేదు. అసలు ల్యాండ్ ఆర్డర్ విషయంలో దయించి అనితమ్మ గారు కానీ, లేకపోతే ముఖ్యమంత్రి గారు కానీ, లేకపోతే Pawan Kalyan గారు ఉప ముఖ్యమంత్రి హోదాలో దయించి మారకండి సార్. దరిద్రం అంతా మీ దగ్గర నుంచి వస్తుంది. ఇంకా లోకేష్ సంగతి చెప్పాకలేదు. రెడ్ బుక్లు ఇంకా మూడు పేర్లు ఉన్నాయి, తొంభై ఏడు ఉన్నాయి, వాళ్ళందరితో ఇల్లుని పొడుస్తాం. ఏ చేత చదవడం తప్ప పనికొచ్చిన పనులు అవుతాయి. ఏ బడ్జెట్ కడతారు, అరవై వేల కోట్ల బడ్జెట్ డెఫిసిట్ ఉందట, రెవెన్యూ డెఫిసిట్. మిమ్మల్ని ఎవరు కాపాడతాడో ఆ దేవుడే చూసుకోవాలి.
సార్ కానీ కాపాడాల్సినటువంటి వీళ్ళే రివర్స్ లో ఇంకా ఏవో మార్ఫింగ్ చేసి ఫోటోలు పెట్టి వాటికి టైటిల్స్ పెట్టి
వాళ్ళకే చెల్తారట.
బెంగళూరు అంకుల్ కనిపించలేదంట, ఇరవై ఆరో తారీఖు జెండా వందనం చేయలేదంట.
మీరు చేశారు కదా ఫస్ట్, మీరు చేశారు కదా చెప్పండి. రిపబ్లిక్ డే జెండా పైనుంచి కిందకి ఎగరేయాలా, కింద నుంచి పైకి ఎగరేయాలా? మీ సనాతనం మీరు కలిపి ఒకసారి ఆన్సర్ చెప్పండి చాలు.
సార్
ఏం మరి అట్ హోమ్ కార్యక్రమంలో నలభై నిమిషాలు ఉండి అయిపోయి ముఖ్యమంత్రి గారిని చేసాం, మిగిలినంతా లోకేష్ కలుపుగోలు తమతో అందరితో మనసులు ఆకర్షించలేని వార్తలు రాసుకున్నాడు కదా. ఏ ఆ స్పెషల్ ప్రివిలేజ్ ముఖ్యమంత్రి గారికి ఎక్కడి నుంచి వచ్చే మిగిలిన వాళ్ళకి ఎందుకు లేవు? అటు ఇటు ఉందా డిలీట్ చేసింది ఆవిడ అనితమ్మ.
డిలీట్ చేసింది కదా
ఏమంట ఏ ఆవేశం అనర్థదాయకం తెలుసుకోండి. లోకేష్ గారి ఎక్స్పీరియన్సెస్ ఒకసారి పునర్నమనం చేసుకుంటే ఆర్టీసీ డ్రైవర్ ఉద్యోగం పోయిందని కానీ ఎవరు చెప్పారు బాబు నేనే ఉద్యోగం చేసుకుంటాను, ఎందుకు సార్ అబద్ధాలు చెప్తారని చెప్పినవి ఇలాంటివన్నీ ఒకసారి రీకలెక్ట్ చేసుకోండి.
సార్.
మీ దగ్గర ఐటీడీపీ ఏదో ఉంటుంది కదా, చాలా ఉత్సాహంగా పనిచేస్తారు పనికి మాలిన పనుల మీద, పనికొచ్చినట్ల మీద కాదు. కింద పేటీఎం, వైఎస్ఆర్సీపీ అమ్ముడు పోయాడు ఇలాంటివి రైలంకే ఉంటుంది. అవి నమ్ముకుంటే ఒక్కగా కట్టుకుని గోదావరి ఎదిరినట్టు ఉంటుంది.
సార్ కానీ ప్రతిదీ ఎవరు బాధితులు బయటకు వచ్చినా వాళ్ళ మీద కేసులు పెట్టడం, లేదంటే ఎవరన్నా బయటకు వచ్చి వాస్తవాలు మాట్లాడినా వాళ్ళ మీద కేసులు,
నేను చేయగలరా? వాళ్ళు అబద్ధాలు చెప్పొచ్చారు, ప్రభుత్వం ఉంది, అధికార దర్పం చూపిస్తున్నారు, నువ్వేం చేయలేవు నేనేం చేయలేను, అదే వాళ్ళ ధైర్యం.
అలానే ఏమైనా చేసుకోవచ్చు అంటారా?
ఏమేం చేసుకోవచ్చు, దానికోసం అధికారం వచ్చింది నరేంద్ర మోడీ వాళ్ళకి.
మోడీ గారు ఇచ్చారా?
మన ఎక్కడి నుంచి వచ్చింది లేకపోతే నాకు తెలియదు.
రాష్ట్ర ప్రజలు ఇస్తే రాదా? ఏం సార్ అంటే అసలు వివరాలుగా జరుగుతున్న పరిస్థితులు, వాళ్ళు చేస్తున్న,
పరిస్థితులు అలాగే ఉన్నాయి. ఓవరాల్గా జరుగుతున్న పరిణామాల మీద వీళ్ళ దగ్గర అచేతన స్థితిలో ఉన్న ప్రభుత్వం కింద చెప్పాలి.
పైగా రిటర్న్లో మళ్ళీ వాళ్ళే మేము అధికారంలో ఉన్నా కూడా మమ్మల్ని ఇంకా వదిలిపెట్టట్లేదు, వీళ్ళు పేర్లు మార్చుకొని పెడుతున్నారు, వాళ్ళే పేర్లు పెడుతున్నారు అని చెప్పి మళ్ళీ అసెంబ్లీ వేదికలుగా వాళ్ళే మళ్ళీ కామెంట్లు చేయటం.
చేయమన్నా టైం వేస్ట్ అంటారు, ఏమంటారు?
ఇప్పుడు ఇంటర్వ్యూకి పిలిచి నన్ను ఇంటర్వ్యూ చేయమంటే చేస్తాను, ఇంటర్వ్యూకి పిలవకుండా ఇంటర్వ్యూకి వచ్చిన గెట్అవుట్ అంటే అలాగే ఉంటుంది. నేనేం అనలేదండి అని దెబ్బ ఇచ్చినట్టే ఉంటుంది. కుల ప్రాతిపదిక దగ్గర అవుతున్నాడు. చేత వాళ్ళు చెప్పే అబద్ధాలు విని ఒప్పుకుందంటే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రజలను అర్థం. వాళ్ళు వింటున్నారు అన్నీ కంటిన్యూ అయిపోమన్నారు. అందుకని ఇంకేం లేదు,
అంతే, ఇంకా అధికారం ఉన్నన్ని రోజులు లేదా మళ్ళీ అధికారం వస్తే మళ్ళీ అధికారం వచ్చిన తర్వాత కూడా ఇంక ఇదే పరిస్థితి.
అంతే. ఇది ఇది మచ్చుకు చూపించారు. ప్రతిసారి అధికారం వచ్చినప్పుడల్లా ఇదే. నువ్వు దావోస్ పర్యటనల మీద ఒక ఇంటర్వ్యూ చేద్దాం రేపు విత్ స్టాంజెస్.
సార్.
అది చెప్పి హరికథలు ఏంటో ఎన్నిసార్లు లేదు కదా, పదిహేను సార్లు దావోస్ మ్యాన్ కదా ఆయన. ఏవేవి హరికథలు చెప్పాడు, ఏమేమి గ్రౌండ్ అయ్యాయి, ఏవేవి మాటలకి లక్ష్మణుడు మనకి చెప్తా ఉంటారు చూడు కాలజ్ఞానంలో.
Yes sir.
వీరబ్రహ్మం గారు ముందే చెప్పారండి, నవంబర్లో డిసెంబర్లో వర్షాలు పడతాయని వీరబ్రహ్మం గారు చెప్పిన కథల్లాగా ఉంటాయి వీళ్ళకి. తుఫాన్లు వస్తాయి, బంగాళాఖాతంలో తుఫాన్లు వస్తాయి, ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారు కదా. ఆ బ్రహ్మం గారు అప్పుడే చెప్పారు. అలాగే వీళ్ళ దగ్గర ఈ తెపాల ఛానల్ రెడీగా ఉంటారు.
సార్.
విజనరీ ట్వంటీ ట్వంటీకి ఆల్రెడీ చెప్పేశారు. ఇప్పుడు చెప్దామని with records.
Okay
అందుకని ఇంకెళ్ళారు.
sir, right sir, thank you sir, thank you very much అండి. ఇదండి ఇలాంటి ఇంటర్వ్యూ. మరి ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి my dream news.